ఇండోర్ స్టేడియంలో పెట్టారు.
ఇండోర్ స్టేడియంలోనా?
మరి గేమ్ పెట్టారో లేదో తెలియదు.
క్రాకర్స్ కోసం ఎక్కడికి ఇండోర్ స్టేడియం వెళ్ళాలి ఇప్పుడు?
క్రాకర్స్ ప్రతి ఇయర్ ఇండోర్ స్టేడియంలో షాపుల కింద కట్టేసి ఇక్కడ అమ్ముతారు.
ఆహా.
మరి ఈ ఇయర్ అమ్ముతున్నారో లేదో తెలియదు.
ఇప్పుడు మనం కొనాలంటే ఏ షాపులు అంటే లైసెన్స్ ఉన్న షాప్?
రేపేనా దీపావళి?
రేపే.
దీపావళి రేపు అయితే ఇక్కడ ఏమి లేదంటే ఈ రోజు అమ్ముతలేదు ఇక్కడ.
అసలు ఏం పెట్టలేదేం కదా, కానీ ఏలూరులో మొత్తం తిరిగాం కదా.
ఏలూరులో ఆల్రెడీ వేరే ఊరు చోట ఉంది, సత్రంపాడు దగ్గర ఉంది, మొత్తం లైన్ అంతా అయ్యి.
ఏ చోట ఉంది? ఆహా. మరి అటు తీసుకెళ్ళొచ్చుగా.
లేదు ఇక్కడ కూడా ఇస్తారు పర్మిషన్, మేబీ ఇచ్చే ఉండదు. ఇచ్చంటే అదిగో
మన వ్యూయర్స్ అందరూ చూస్తారంట. ఓకే, వావ్.
ఎస్ that's true.
ఏలూరులో క్రాకర్స్.
అక్కడ అది కనపడలేవు.
వచ్చింది కదా అవకాశం. వచ్చింది. ఓకే,
ఓకే.
నువ్వు డబ్బులు తెచ్చావా?
మేము అలా చీప్గా వాడం.
తీసుకోండి వాడు అది చెప్పొచ్చు కానీ అది
నాకు మళ్ళీ చెప్పు.
చచ్చినప్పుడు ఎక్కడ చూడు టపాకాయలు అవి ఒక 50 కొనేసి తారాజాలు కొనేసి టపా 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 కొనేసి.
తారాజువరయ్యాడు. పైన కొనొచ్చు నువ్వు వెళ్ళి.
నా మూడు బాగుంది, తీసుకో, ఏం చేస్తావు?
చూసారండి, మూడ్ బాగుందంట, అంతేకాని డబ్బులు వస్తాయని కాదు.
యాక్చువల్లీ నేను వెళ్ళి రైస్ అని అనుకో, ఏదో చుచ్చుబుడ్డో ప్యాకెట్ ఏమిటి ఇస్తారు.
నా వెనకాల వస్తున్నావేంటి? తీసుకెళ్ళిపోయిందంట.
ఇసుక అంటే పోయిందా? పర్లేదు, ఏం కాదు. చేసాం అన్న, ఎప్పుడు వేసాం సంతకాడ సంతకాడ అయిపోయింది స్వామి, కొనేసాం. ఏదో తీసుకెళ్ళిపోమా?
హ్మ్?
పని ఏంటో తెలుసా?
ఆ, ఎవరిది?
అడే ఇందాక కలిసాం.
ఆ,
ప్రతి షాప్ దగ్గరికి వెళ్ళి బ్రష్ అంటాడు,
ఓహో ఓహో, మనీ వసూలు చేసే బ్యాచా?
బ్రష్ అంటాడు.
రాజేష్ బాబాయ్ అనుకుంటా.
ఈ షాప్ అంటే ఏడు ఏడు దగ్గర కొంటాడు.
ఉమ్.
షాక్ అయ్యావా?
ఆ, నేనేమనుకున్నాను,
40 పైనే ఉన్నాయి షాపులు. అదిగో
నెంబర్స్ ఉన్నాయి కదా పైన, దీంతో లాస్ట్.
ఇంత లాస్ట్ అంటే ఇగో అదిగో 42, 43, 44, 45, 45తో లాస్ట్.
కాదు కాదు, ఇది 11, 43, 45, 45తో లాస్ట్.
స్వామిలు ఉన్నాయి. వీళ్ళ దగ్గర అన్ని బాక్సులే కనపడుతున్నాయి. ఇటు వీళ్ళ దగ్గర అన్ని బాక్సులు కనపడుతున్నాయి.
ఉమ్, సెట్ అనుకుంటా, కానీ అన్నీ కలిపి ఒక సెట్ లాగా పెడితే బాగుంటది.
ఈసారి మనం అలా సెట్ చేద్దాం.
ఆ?
ఈసారి షాప్ చూసి నా పని చేద్దాం.
అంత తెలివితేటలు ఎవరికి లేవు
అన్నీ కలిపి వన్ సెట్.
నిజమే. అంటే ఒక 5, 10 అనగా ఫుడ్ ఐటమ్స్ ఏంటి మరి, అదే ఎక్స్ట్రాలే.
అందరికీ పెట్టారు వెరైటీగా. మన నూడిల్స్ అని
అంటే ఏం పెట్టలేదు చూసా.
ఫుడ్ ఐటమ్ రానే ఉంది లోపల.
ఇక్కడితో కంప్లీట్. ఎంట్రీ నుండి ఎగ్జిట్ వరకు కంప్లీట్గా ఫుల్ వీడియో తీయడం అయితే జరిగింది. అడ్రస్ ఏంటి బా ఇది?
Indoor stadium.
Indoor stadium. Address ఎక్కడ? అడ్రస్ అదే ఎలా చెప్పాలి?
కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా.
కలెక్టర్ ఆఫీస్ అంటే ఎక్కడ? ఎంత కోపం వచ్చింది చూడండి. సో అంత కంప్లీట్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోతున్నాం.
అసలు
సరే, మనం నిన్న మా పిల్లలు
ఏంటిది?
అంతా కొన్న తర్వాత చూడండి ఎలా ఏడుస్తున్నారు. ఏం కొన్నా నీకు?
కొన్నాడు.
ఏం కొనలేదా?
పేపర్ కాగితం కొన్నాను కదా నీకు 3 బాంబులు కొన్నా.
ఏడుస్తుంది.
ఎందుకంటే పెట్రోల్ ఉన్నాయి, కాల్చుకున్నా ఇప్పుడు రీల్స్ సరేనా?